యేసుక్రీస్తు నామములో వాక్యం వింటున్న మీ అందరికీ కూడా లివింగ్ గాడ్ మినిస్ట్రీ తణుకు నుండి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు భూమి మీదకు వచ్చినప్పుడు వ్రాయబడిన వంశావళి గురించి మనం చూస్తూ ఉన్నాం. ఆ వంశావళిలో ఒక ప్రాముఖ్యమైన స్త్రీ, ఆమె పేరు రాహాబు. ఆమె బ్రతుకుతున్నటువంటి బ్రతుకు సమాజానికి ఇష్టమైనది కాదు. సమాజంలో గౌరవం లేనటువంటి స్థితిని ఆమెను కలిగి ఉంది. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు వంశావళిలోనికి ఆమె చేర్చబడింది. ఎందుకు చేర్చబడింది అనేది మనం ఒకసారి ఆలోచించేద్దాం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయం 31వ వచనంలో కూడా ఆమె పేరు ప్రస్తావించబడింది. విశ్వాస వీరుల జాబితాలో కూడా ఆమె చేర్చబడింది. విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకునినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను అనే మాటను మనం హెబ్రీ పత్రికలో మనం చదువుకున్నాం. పాపపు జీవితాన్ని జీవిస్తూ లోకములో ఎలాంటి గౌరవం కూడా లేనటువంటి జీవితాన్ని బ్రతుకుతున్నటువంటి రాహాబు యేసుక్రీస్తు భూమి మీదకి రావాల్సినటువంటి ఆ వంశావళిలో ఆమె చేర్చబడింది. ఎందుకు రాహాబు వేశ్య ఆమె ఈ వంశావళిలో చేర్చబడిందనే దానిని నాలుగు విషయాలు మనం చూద్దాం. మొట్టమొదటిగా, మోషే ఇశ్రాయేలీయులకు నాయకుడిగా ఉండి కనాను యాత్రలో వారిని నడిపించుకు వస్తున్నప్పుడు నెబో పర్వతం దగ్గర ఆయన చనిపోయాడు. నాయకత్వపు బాధ్యతలు యెహోషువకు అప్పగించబడ్డాయి. వారు యొర్దాను నది దాటి యెరికో పట్టణాన్ని జయించి కనాను దేశాన్ని వారు స్వతంత్రించుకోవాలి. అలాంటి సందర్భంలో ఆ దేశం యొక్క పరిస్థితి ఎలా ఉంది అని చూసి రావడానికి వేగుల వారిని ఇద్దరిని పంపించాడు యెహోషువ. వారు యెరికో పట్టణానికి వెళ్ళి రాహాబు వేశ్య అనేటువంటి ఆ ఇంటికి వెళ్ళారు. యెరికో యొక్క పట్టణ పరిస్థితి ఎలా ఉంటుందనంటే, మొట్టమొదటిగా 20 అడుగుల ఎత్తు ఉన్నటువంటి ఒక గోడ ఉంటుంది. ఇంచుమించుగా దాని మీద ఒక రథము ప్రయాణం చేయగలిగినటువంటి వెడల్పుతో ఉంటుంది. దాన్ని దాటి కొంచెం ముందుకు వెళ్ళగానే 30 అడుగులు ఎత్తున్నటువంటి మరొక గోడ ఉంటుంది. అక్కడ కూడా సైనికులు కాపలా కాస్తూ ఉంటారు. అలాంటి సైనికులు కావలి కాసేటువంటి పరిస్థితిని వారు దాటుకుని యెరికో పట్టణానికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆమె వాళ్ళను చేర్చుకుంది. వేగిల వారు వచ్చారనేటువంటి సమాచారము యెరికో రాజుకు తెలిసినప్పుడు సైనికులను పంపించారు. వేశ్య అయినటువంటి రాహాబు దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, వేగిల వారు వచ్చారంట కదా అని అడిగినప్పుడు, ఇప్పుడే వారు గవిని దాటి వెళ్ళిపోయారని ఆమె మాట్లాడుతుంది. నిజానికి ఒకవేళ గనక నిజం చెప్తే వేగుల వారిని చంపేస్తారు. ఒకవేళ రాహాబు యొక్క ఇల్లు తనిఖీ చేస్తే ఆ ఇంటిలో గనక వేగుల వాళ్ళు దొరికినట్లయితే ఆమెను దేశ ద్రోహం చేసినటువంటి జాబితాలోకి చేర్చి ఆమెను కూడా చంపేస్తారు. కానీ ఆమె ప్రాణాలకు తెగించి రిస్క్ తీసుకుని ఆమె చేసిన పని ఏంటనంటే, రాహాబు వేగిల వారిని కాపాడింది, వారిని దాచిపెట్టింది. మిద్దె మీద తీసుకుని వెళ్ళి జనప నారకట్టలతో వారిని దాచిపెట్టి వారిని భద్రం చేసింది. అంటే ప్రాణాలకు తెగించి దేవుని యొక్క బిడ్డలని, నిజమైన దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి జనాంగమని ఆమె గుర్తించింది, గమనించింది. అందుకనే వారిని కాపాడడానికి రిస్క్ తీసుకుని ఆమె ప్రయత్నం చేసింది. మరొక వాస్తవం ఏంటంటే, ఆ వేగుల వారు రాహాబు ఇంటికి వచ్చినప్పుడు వారిని చేర్చుకుని వారికి ఆతిథ్యం ఇచ్చింది, వారిని భద్రం చేసింది. అందుకనే హెబ్రీ పత్రిక 13వ అధ్యాయంలో మనం చదువుకుంటాము, ఆతిథ్యము చేయ మరచిపోకండి, తెలియకయే చాలామంది దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చి వారు ఆశీర్వాదం పొందుకున్నారనేటువంటి వాస్తవాన్ని మనం చూస్తాం. అంటే శత్రువులకు కూడా ఆతిథ్యం ఇవ్వచ్చు అనేటువంటి వాస్తవాన్ని రాహాబుని బట్టి మనం నేర్చుకుంటున్నాం. ధర్మశాస్త్రంలో రాయబడినటువంటి వాస్తవం ఏంటంటే, నీ పొరుగువాన్ని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడినటువంటి మాట మీరు విన్నారు. అయితే యేసుప్రభు భూమి మీదకి వచ్చిన చెప్పిన మాట ఏంటంటే, నీ శత్రువు ఆకలి కొని ఉంటే వానికి అన్నం పెట్టుము. అలా పెట్టడం ద్వారా నిప్పులు కుప్పగా వాని నెత్తి మీద వేసిన వాను అవుతావు అనేటువంటి వాస్తవాన్ని వాక్యములు మనం చూస్తూ ఉన్నాం. అంటే శత్రువులకు కూడా ఆతిథ్యం ఇవ్వచ్చు అనేటువంటి వాస్తవాన్ని రాహాబును బట్టి మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి తను ప్రాణాలకు తెగించి మొట్టమొదటిగా వారిని చేర్చుకుంది, వారి ప్రాణాలు కాపాడింది. రెండవది వారికి ఆతిథ్యం ఇచ్చింది. మూడవది ఏంటంటే వారి పట్ల కనికరం చూపించింది. చూడండి, యెహోషువ గ్రంథము 2వ అధ్యాయం 15, 16 వచనాల్లో చదివినట్లయితే, ఆమె ఇల్లు పట్టణపు ప్రాకారం మీద నుండెను, ఆమె ప్రాకారం మీద నివసించినది గనుక త్రాడు వేసి కిటికీ ద్వారా వారిని దింపెను. ఆమె, మిమ్మను తరమబోవు వారు మీకెదురుగా వచ్చెదరేమో, మీరు కొండలకు వెళ్ళి తరమబోవు వారు తిరిగి వచ్చు వరకు 3 దినములు అచ్చట దాగి ఉండుడి, తరువాత మీ త్రోవను వెలుడని వారితో చెప్పెను. ఆమె కనికరం చూపించింది. తన ఇల్లు ఆ ప్రాకారం మీద ఉండడాన్ని బట్టి త్రాడు వేసి వారిని కిందకి దించి, ఒకవేళ మిమ్మల్ని తరుముతున్న వారు మీకు ఎదురుగా వచ్చి మీ ప్రాణాలు తీసేస్తారేమో అని చెప్పని వారికి కనబడుకోకుండా ఎక్కడైనా దాక్కుని 3 దినాలు తర్వాత వాళ్ళు తిరిగి వచ్చిన తర్వాత మీరు వెళ్ళండి అని చెప్పి వారి పట్ల కనికరాన్ని చూపించింది. అంత మాత్రమే కాదు, నాలుగవదిగా ఆమె దేవుని పట్ల విశ్వాసం ఉంచింది. ఆమె మాట్లాడుతుంది యెహోషువ గ్రంథము 2వ అధ్యాయం 11వ వచనములో, మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను, మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే, మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమేమాత్రము చాలదనామంటుంది. అంతవరకు కూడా నిజమైన దేవుణ్ణి ఎరగనటువంటి సమాజంలో బ్రతుకుతుంది రాహాబు వేశ్య. తన జీవితం పాపంలో బ్రతుకుతున్నటువంటి రాహాబు నిజమైన దేవుడు యెహోవా దేవుడే అని ఆమె గుర్తించగలిగింది. యెహోవా దేవుడు మాత్రమే పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అనేటువంటి వాస్తవాన్ని రాహాబు గ్రహించింది. అందుకనే ఆమె విశ్వాసమును బట్టి, దేవుని పట్ల ఆమెకున్నటువంటి నమ్మకాన్ని బట్టి విశ్వాస వీరుల జాబితాలో ఆమె చేర్చబడింది. మొట్టమొదటిగా ఆమె రిస్క్ తీసుకుంది, ప్రాణాలకు తెగించింది. రెండవది వారికి ఆతిథ్యం ఇచ్చింది. మూడవది వారి పట్ల కనికరం చూపించింది. నాలుగవది దేవునియందు విశ్వాసం ఉంచింది. ఎందుకనంటే ఆమె మాట్లాడుతుంది, ఈ పట్టణాన్ని దేవుడు ఒకానొక దినాన మీకు అప్పగిస్తాడని మాకు తెలుసు, అందుకనే మీరు ఒకానొక దినాన్న ఈ పట్టణాన్ని జయించినప్పుడు నన్ను, నా కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి అని చెప్పి మాట్లాడుతుంది. చూడండి, ఎంత విశ్వాసమో రాహాబుకు కలిగినటువంటి విశ్వాసం. గౌరవం లేనటువంటి బ్రతుకు బ్రతుకుతున్నప్పటికీ కూడా దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే దేవుని యందు నమ్మకం ఉంచుతారో, ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో, విశ్వాసమును బట్టి ఆమె నీతిమంతురాలుగా తీర్చబడింది. విశ్వాసమును బట్టి యేసుక్రీస్తు యొక్క భూమి మీదకి రావడంలో ఆయన వంశావళిలో చేర్చబడింది. కేవలం దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో విశ్వాసము ద్వారా మాత్రమే దేవునికి ఇష్టలుగా జీవించగలుగుతాం. విశ్వాసము ద్వారా మాత్రమే మనం నీతిమంతులుగా జీవించగలుగుతాం. విశ్వాసము ద్వారా మాత్రమే నీతిమంతులుగా తీర్చబడడం మాత్రమే కాదు, నీతిమంతుడు విశ్వాసం మూలంగా బ్రతుకుతాడు అనేటువంటి వాస్తవాన్ని వాక్యం సెలవిస్తుంది. రాహాబు తన బ్రతుకును మార్చుకుంది, తన జీవితాన్ని మార్చుకుంది. ఒక మాట నేను జ్ఞాపకం చేస్తాను. ఆమె దేవునందు విశ్వాసం ఉంచిన తర్వాత వేగుల వారికి ఆతిథ్యం ఇచ్చి వారిని తిరిగి పంపించేసిన తర్వాత మరలా తిరిగి అదే బ్రతుకును తను జీవించలేదు సుమా. ఒకవేళ తన జీవితాన్ని మరలా పాతదిగానే బ్రతికినట్లయితే ఆమె యేసుక్రీస్తు యొక్క వంశావళి జాబితాలో చేర్చబడేది కాదు. ఆమె పేరును ఈ రోజున మనం మాట్లాడుకునే వాళ్ళం కాదు. కానీ ఆమె యేసుక్రీస్తు యొక్క జీనియాలజీలో మనం మాట్లాడుకుంటున్నాం, ఆమె చేర్చబడింది అంటే కారణం ఏంటనంటే మరలా తిరిగి ఆమె ఎన్నడూ పాపం చేయలేదు, తప్పు చేయలేదు, దేవుని మీద నమ్మకం ఉంచింది, దేవుని యందు విశ్వాసం ఉంచింది, ఆతిథ్యం ఇచ్చింది, వారి పట్ల కనికరం చూపించింది, తన ప్రాణాలకు తెగించి దేవుని బిడ్డలని వారిని చేర్చుకుని వారిని కాపాడింది. దానిని బట్టి రాహాబు వేశ్య యేసుక్రీస్తు యొక్క వంశావళిలో చేర్చబడింది. ఈ రోజున వాక్యం వింటున్నటువంటి వారిలో మీరెవరైనప్పటికీ కూడా మన జీవితం ఎలాగైనా ఉండొచ్చు, ఎలాంటి బ్రతుకునైనా బ్రతుకుతూ ఉండవచ్చు, ఒకవేళ సమాజంలో గుర్తింపు లేనటువంటి బ్రతుకు బ్రతుకుతూ ఉండవచ్చు, ఒకవేళ నలుగురు కూడా మనల్ని చీ అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండవచ్చు, మన గురించి రకరకాలుగా అభిప్రాయం కలిగి ఉండవచ్చు. ఏది ఎలాంటి అభిప్రాయం మనుషులు కలిగి ఉన్నప్పటికీ కూడా నిజమైన దేవుడు యేసుక్రీస్తు మాత్రమేనని, నిజమైన రక్షకుడు యేసుక్రీస్తు మాత్రమేనని, ఆయన మాత్రమే మనల్ని పరలోకానికి తీసుకుని వెళతాడని, ఆయన దగ్గరికి వస్తే నేను చేసిన ప్రతి పాపమునకు విడుదల ఉందని, ఆయన దగ్గర మాత్రమే ప్రతి పాపమునకు విడుదల విమోచన దొరుకుతుందని, మన జీవితాన్ని ఆయన మార్చగలడని, మన బ్రతుకును ఆయన సరిచేయగలడని నమ్మకంతో విశ్వాసంతో దేవుని దగ్గరకు వచ్చి మన పాపమును ఒప్పుకున్నప్పుడు ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు కాబట్టి చేసిన ప్రతి పాపము నుండి విడుదల కలుగజేసి మనల్ని నీతిమంతులుగా చేసి ఆయన రక్తం ద్వారా శుద్ధి చేసి పవిత్రపరిచి ఆయన రాజ్యమునకు చేర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అలాంటి ధన్యత నాకు కూడా కావాలి అని మీరు అనుకుంటున్నట్లయితే దేవునందు విశ్వాసం ఉంచండి, దేవునికి భయపడండి. మీ జీవితాల్లో ఎలాంటి సమస్యనైనా ఎలాంటి పాపానైనా సరే దేవుని దగ్గరికి వచ్చి ఒప్పుకున్నప్పుడు ఆయన సహాయం చేయడానికి, క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. అలాంటి కృప దేవుడు ఇవ్వాలని చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. యేసయ్యా, మీరు భూమి మీదకి రావడానికి నేను కొంతమంది వ్యక్తులను మీరు ఎన్నుకున్నారు ప్రభా. రాహాబు జీవితాన్ని గురించి మేము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆమె బ్రతుకు విలువలేనిదైనప్పటికీ కూడా మీ యందు విశ్వాసం ఉంచడం ద్వారా తండ్రి తన ఇంటికి వచ్చినటువంటి వేగుల వారికి ఆతిథ్యం ఇవ్వడం ద్వారా తను ప్రాణాలకు తెగించి రిస్క్ చేసుకుని ప్రభా వారిని కాపాడడం ద్వారా, భద్రపరచడం ద్వారా వంశావళిలో చేర్చబడడానికి ఆమెను మీరు ఎన్నుకున్నందుకే మీకు స్తోత్రాలు ప్రభా. ఈ రోజున వాక్యం వింటున్నటువంటి వారిలో వారి జీవితంలో నష్టపోయి, వారి జీవితంలో పాపము చేత శాపము చేత బ్రతుకుతూ ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో నిజమైన ఆనందాన్ని కోల్పోయి ఉన్నటువంటి వారి ప్రభా తండ్రి నేను వారి కొరకు ప్రార్థన చేస్తాం. దయచేసి మీరు జ్ఞాపకం చేసుకుని వారి యొక్క జీవితాలలో మిమ్మల్ని దేవునిగా ప్రతిష్ఠించుకోవడానికి, వారి ప్రతి సమస్య నుండి బయటికి రావడానికి మీ కృపను మీ సహాయాన్ని వారికి అనుగ్రహించండి. మీ యందు విశ్వాసం ఉంచడం ద్వారా మాత్రమే, మీ యందు నమ్మకం ఉంచడం ద్వారా మాత్రమే, మీకు భయపడి బ్రతకడం ద్వారా మాత్రమే తండ్రి మేము అంగీకరించబడతామని రాహాబు వేసే జీవితాన్ని బట్టి మేము నేర్చుకుంటున్నాం. అలాంటి జీవితాన్ని వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కలిగి నడుచుకుని నీతిమంతులుగా తీర్చబడి పరిశుద్ధపరచబడి మీ రాజ్యంలో చేర్చబడడానికి మీ కృపా సమాధానం ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.